హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. It's me Mani official. నేను మీ అన్నామణి. మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం గత కొన్ని రోజులుగా బైబిల్ క్విజ్ వీడియోస్ చేస్తున్నాం కదా, అందులో భాగంగా మత్తయి సువార్త నుండి చేస్తున్నాము. ఆల్రెడీ నేను పార్ట్ వన్ చేశాను, అది డిస్క్రిప్షన్ లో మీకు లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇది మత్తయి సువార్త నుండి మిగతా పద్నాలుగు అధ్యాయాలలో నుండి పార్ట్ టూ వీడియోగా చేస్తున్నాను. మీతో పాటు నేను కూడా బైబిల్ విషయాలను చదివింది వేరు, వేరే వాళ్ళకి చెప్పు చెప్తూ ఉంటే నాకు కూడా గుర్తుంచుకునే విధంగా ఉంటది కదా అనే ప్రయత్నంలో నేను ట్రై చేస్తున్నాను. అండ్ ఈ మత్తయి సువార్త నుండి పార్ట్ టూ వీడియోని ఈ రోజు చూసేద్దాం. నేను క్వశ్చన్స్ చదువుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మీరు ఎన్ని ఆన్సర్స్ చేయగలిగారు అనేది నాకు కామెంట్ చేయండి. Okay, let's start our video. మన ఫస్ట్ క్వశ్చన్, అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని యేసు ఎవరితో చెప్పారు? అందరూ ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ కనాను స్త్రీ. మన నెక్స్ట్ క్వశ్చన్, సాతానా నా వెనుకకు పొమ్ము అని యేసు చెప్పిన శిష్యుడు ఎవరు? పేతురు. ఆన్సర్ చూస్తే పేతురు. యేసు చెప్పిన ప్రకారం మన సహోదరులను మనం ఎన్నిసార్లు క్షమించాలి? Comment your answer. డెబ్బై ఏడు సార్లు క్షమించాలి. రూపాంతర కొండ మీద ప్రత్యక్షమైన ప్రవక్తలు ఎవరు? ఏలియా, మోషే. మన నెక్స్ట్ క్వశ్చన్, పరలోక రాజ్యము ఇలాంటి వారిది అని యేసు ఎవరి గురించి చెప్పారు?
ఆన్సర్ చిన్న పిల్లల గురించి. మన నెక్స్ట్ క్వశ్చన్, నీ రాజ్యమందు నా కుమారులిద్దరిని ఒకరిని నీ కుడి వైపును మరొకరిని నీ ఎడమ వైపును కూర్చుండ సెలవిమ్మని యేసును అడిగినది ఎవరు? ఆన్సర్ జెబెదయి కుమారుల తల్లి. మన నెక్స్ట్ క్వశ్చన్, ప్రభువా దావీదు కుమారుడా మమ్మును కరుణింపుము అని కేకలు వేసినది ఎవరు? ఆన్సర్ త్రోవ ప్రక్కన గ్రుడ్డివారు. మన నెక్స్ట్ క్వశ్చన్, ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందువు గాక అని యేసు ఏ చెట్టుతో అన్నారు? ఆన్సర్ అంజూరపు చెట్టుతో. ధర్మశాస్త్రమందు ముఖ్యమైన ఆజ్ఞ ఏది? ఆన్సర్ మీ పూర్ణ హృదయముతోను, మీ పూర్ణ ఆత్మతోను, మీ పూర్ణ మనస్సుతోను మీ దేవుడైన ప్రభువుని ప్రేమింపవలెను. మన నెక్స్ట్ క్వశ్చన్, మనుష్య కుమారుని రాకడ ఎవరి దినముల వలె ఉండును? ఆన్సర్ నోవాహు దినముల వలె. మన నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధిగల కన్యకలు ఎంతమంది? ఆన్సర్ ఐదుగురు. మన నెక్స్ట్ క్వశ్చన్, ముప్పై వెండి నాణెములకు యేసుక్రీస్తును అప్పగించిన శిష్యుడు ఎవరు?
ఆన్సర్ ఇస్కరియోతు యూదా. మన నెక్స్ట్ క్వశ్చన్, కోడి కూయక మునుపు ముమ్మారు నన్ను ఎరగనని పలికెదవు అని యేసు ఎవరితో అన్నారు? ఆన్సర్ పేతురుతో. మన నెక్స్ట్ క్వశ్చన్, యేసును సిలువ వేయుటకు అప్పగించిన అధిపతి ఎవరు? ఆన్సర్ పొంతు పిలాతు. మన నెక్స్ట్ క్వశ్చన్, యేసును సిలువ వేసిన స్థలము ఏది? ఆన్సర్ గోల్గొతా. మన నెక్స్ట్ క్వశ్చన్, యేసు దేహమును తనకిమ్మని అడిగి సమాధిలో భద్రపరిచినది ఎవరు? ఇది మన లాస్ట్ క్వశ్చన్. ఆన్సర్ అరిమతీయ యోసేఫు. చూసారు కదా ఫ్రెండ్స్.